పసుపులేటి సురేష్ గారు రియాక్ట్ అవ్వండి సార్.
సార్, ఇప్పుడు నేను ఇందాక కూడా ఇదే చెప్పా, కేవలం భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాలని భావాల్ని తీసుకెళ్లి ఆ యొక్క పార్టీకి రాజకీయంగా వారి యొక్క మంచి మైలేజ్ తీసుకురావడానికి తాపత్రయపడుతున్నటువంటి విధంగా ఉంది తప్ప ఇంకోటి కాదని చెప్పాను. ఇంతకుముందు మా సోదరి అరుణ్ గారు మాట్లాడుతూ వైఎస్ఆర్ Congress పార్టీ ఒక గజనీ పార్టీ, వాళ్ళు మర్చిపోతే ఎట్లా అనేసి మాట్లాడారు. నేను ఏమడిగానంటే కేవలం ఈరోజు ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తాం, ప్రశ్నిస్తామని చెప్పారు కదా, అందుకు ఎక్కడ ఆ రకమైనటువంటి కార్యాచరణ కనపడడం లేదు కాబట్టి నేను అడిగా. మేమేం వైఎస్ఆర్ Congress పార్టీ రోజుకో సిద్ధాంతం, పూటకో భావాజాలం తీసుకునేటువంటి బహురూపతత్వం మాకు లేదు. అదేవిధంగా సీజన్ వ్యాఖ్యలు చేసేటువంటి సీజన్ పాలిటిక్స్ చేయడం లేదు వైఎస్ఆర్ Congress పార్టీ. ఏదో రోజు వేలాదిగా వందలాదిగా పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు వేలాది యూటర్న్లు తీసుకోవట్లేదు. అదేవిధంగా పార్టీ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీతో జత కట్టారు, మళ్ళీ ఆ పార్టీల్ని వ్యతిరేకించారు. బిఎస్పీ వామపక్ష పార్టీ లాంటి పార్టీతో కలిశారు, మళ్ళీ వెనక్కి వచ్చారు. మళ్ళీ అధికారం కోసం తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీతో జత కట్టడం జరిగింది. ఎవరిది గజనీ పార్టీ, ఎవరిది అవకాశవాద పార్టీ, ఎవరిది బహురూపి పార్టీ? అదే విధంగా నేనేం చెప్తున్నాను, కేవలం ఇక్కడ ఏ పార్టీకైనా అంతిమంగా ప్రజా సంక్షేమం, ప్రజా అభివృద్ధి జయంగా ముందుకు పోవాలి. ఈ రోజు అధికారంలోకి తీసుకురావడానికి 40 సంవత్సరాల తెలుగుదేశం పార్టీని నిలబెట్టాం అని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. మనం నిలబడ్డంతో పాటు 40 సంవత్సరాల తెలుగుదేశం పార్టీని కూడా నిలబెట్టామన్నారు. బాగుంది, మీరిద్దరూ నిలబడ్డారు. మరి మీరిద్దరు ఇచ్చినటువంటి హామీలకి బాధ్యతాయుతంగా పనిచేయాలి కదా. ఆ రకమైనటువంటి పనితీరు లేదని చెప్పి ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం. అంతేగాని ఎక్కడ కూడా విమర్శించడమే పని కట్టుకొని మేము విమర్శలు చేయడంలే. ఇన్ని రకాలైనటువంటి యూటర్న్లు, ఇన్ని రకాలైనటువంటి పూటకో మాత రోజుకో సిద్ధాంతము, ఇన్ని రకాలైనటువంటి విధానాలతో ఏ నాయకుడన్నా కనిపిస్తున్నారా భారతదేశంలో? ఇది అవకాశవాద రాజకీయం కాక ఇంకేంటి? కాబట్టి మేము సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాం, రాజకీయాల్లో ఏ పార్టీకైనా అంతిమ లక్ష్యం ప్రజా సంక్షేమం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, ఓడిపోయారు, వీళ్ళకి అర్హత లేదు మాట్లాడడానికి అన్నారు. 40% ఓటు బ్యాంకింగ్ పైగా ఈ రోజు ప్రజల అభిమానం, ప్రజా సంక్షేమం మేము ఇచ్చాం కాబట్టి మాకు ఆ రీతినటువంటి ఆశీర్వాదాలు లభించాయి. మరి మీకు 6% పార్టీ ఉంది, మీరు మాట్లాడకూడదు అంటే మేము వినాలా? ఈ రకంగా మాట్లాడడం మంచి పద్ధతి. కేవలం మేము ప్రజలకు మేలు జరగాలి, వారు ఆ రకంగా పనిచేయాలి.
రాయపాటి
పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు నిలదీస్తాను నేను, మీ హామీలు అమలు కాకపోతే అన్నారు. నిలదీస్తారా? సంవత్సర కాలం దాదాపు అయిపోతుంది, 10 నెలల కాలం. ఒక్క ప్రశ్న, ఒక సంక్షేమ పథకం కూడా అమలు కావడం లేదు. పవన్ కళ్యాణ్
ఓకే, రాయపాటి గారు రియాక్ట్ అవ్వండి ప్లీజ్, లేట్ అవుతుంది ప్లీజ్. రాయపాటి గారు
సమాధానం ఉందా వీళ్ళ దగ్గర? ఒక్క సంక్షేమ పథకాన్ని గురించి కూడా అమలు తీరుపైన పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించట్లేదు.
సమాధానం చెప్పండి రాయపాటి గారు,
సమాధానం ఏంటి?
ఒక్క నిమిషం సురేష్ గారు, రాయపాటి అరుణ గారు మాట్లాడండి సార్, మీ దగ్గరికి వస్తాను నేను.
సార్, బహుశా YCP వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాయకుడు ఎలాగో బెంగళూరులో ఉంటున్నారు, వీళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ లో ఉండకుండా బెంగళూరు, హైదరాబాద్ గట్రా ఏమైనా ఉంటున్నారేమో సార్.
రాయపాటి అరుణ గారు.
ఆల్రెడీ సంక్షేమ పథకాలు 2 ఆల్రెడీ అమలవుతున్నాయి, మిగతా 2 ఇంకొక 2 ఆల్రెడీ బడ్జెట్ సమావేశాల్లో కూడా
మరి అందుకే మన నాయకుడు చెప్పడం జరిగింది.
మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదంటే మీకు ఇచ్చిన గౌరవం అది నిలబెట్టుకోండి ఫస్ట్.
సంతోషం, చెప్పండి సమాధానం. మరి
చెప్తాను సమాధానమే, చెవులకు వినిపించట్లేదా?
సమాధానం చెప్తే వింటామండి.
ఒక్క నిమిషం సురేష్ గారు ఆగండి, మాట్లాడనివ్వండి, చెప్పనివ్వండి, చెప్పండి మీరు.
సార్ ఆల్రెడీ 2 అమలవుతున్నాయి. వీళ్ళలాగా టైం 4 సంవత్సరాలు తీసుకోలేదు పెన్షన్ అమలు చేయడానికి. YCP పార్టీ లాగా 4 సంవత్సరాలు టైం తీసుకోవాలి పెన్షన్ అమలు చేయడానికి. అలాగే అమ్మఒడి వీళ్ళు చేసినట్టు సంవత్సరం టైం తీసుకోవాలి. ఆల్రెడీ మేము వీళ్ళకన్నా ముందే కూడా అమలు అవుతుంది మాది. నెక్స్ట్ విద్యా సంవత్సరం నుంచి స్టార్ట్ అవుతుంది. తల్లికి వందనం పేరుతోటి ప్రభుత్వం ఇస్తా అన్నటువంటి ఏదైతుందో అసెంబ్లీలో ఆల్రెడీ దానికి సంబంధించి చర్చ జరిగింది. బడ్జెట్ కేటాయింపులు, నిధులు మళ్లింపులు కూడా జరిగాయి 100%. అవి రానున్న రోజుల్లో జరుగుతున్నాయి. వచ్చినటువంటి సంవత్సరం కూడా గడవకు ముందే 5 ఏళ్ల పాటు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయనటువంటి YCP పార్టీ కూటమి ప్రభుత్వాన్ని సంవత్సరం కూడా గడవక ముందే హామీల గురించి మాట్లాడటం ఏంటి, క్వశ్చన్ చేయడం ఏంటి? అలాగే ప్రభుత్వ సభల్లో కూడా పర్సనల్ విషయాలు మాట్లాడినటువంటి ఈ పార్టీ మా పార్టీ సభలో, ఓన్లీ మా పార్టీకి సంబంధించిన సభలో ప్రభుత్వ అంశాలు ప్రస్తావించలేదని క్వశ్చన్ చేయడం ఏంటి? అసలు వీళ్ళు మాట్లాడేదానికి వీళ్ళు ప్రవర్తించిన తీరుకి ఎక్కడైనా కంపారిజన్ ఉందా? దాని గురించి మేము మాట్లాడుతున్నాం. రెండోది, ప్రజలకు సంబంధించినటువంటి ప్రతి అంశం మీద ఆ రోజు ఈ రోజు అధికార పక్షంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారే ప్రతిపక్ష బాధ్యతను కూడా వీళ్ళు నిర్వర్తించకపోతూ ఉంటే విపక్షంగా ఆ బాధ్యతను కూడా పవన్ కళ్యాణ్ గారు తీసుకుని రాష్ట్రంలో జరుగుతున్న వివిధ అంశాల మీద ఆయన గవర్నమెంట్ ని క్వశ్చన్ చేస్తున్నారు, ఆయన సంబంధిత మంత్రులను క్వశ్చన్ చేస్తున్నారు. ఆయన క్వశ్చన్ చేస్తున్న తర్వాతే అప్పటి వరకు కొంత నిదానంగా జరుగుతున్నప్పటికీ కూడా ఈయన క్వశ్చన్ చేసిన తర్వాత స్పీడప్ అవుతున్న విషయాలు మనం రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం చాలా సందర్భాల్లో. అయినా సరే ఇంకా వీళ్ళు క్వశ్చన్ చేయడం ఏంటంటే, 5 ఏళ్ల పాటు ఏ మంత్రి ఏ శాఖ నిర్వహించాడో కూడా తెలియకుండా పాలన సాగించినట్టు YCP ప్రభుత్వం తన శాఖలను నిర్వహిస్తూ సమర్థవంతంగా ఎలాంటి రూపాయి కూడా అవినీతి లేకుండా, ఎలాంటి రికమెండేషన్లు, రాజకీయ ఒత్తిడి లేనటువంటి నియామకాలు చేపడుతూ తన శాఖలను సమర్థవంతంగా చేస్తూ కూడా మిగతా శాఖల మంత్రులను కూడా తమ పనులు తాము చేసేలాగా క్వశ్చన్ చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని క్వశ్చన్ చేసినటువంటి రైట్ YCP కండువా మెడలో ఉండగా వీళ్ళకి ఎవరికీ లేదు. ఈ విషయం గుర్తుంచుకుంటే మంచిది వీళ్ళు. ఇంకొకటి ఇందాకే చెప్పాను నేను క్లియర్ గా, బీజేపీతో అలయన్స్ లో ఉన్నాం, ఎన్డీఏ కూటమితో కలిసి వెళుతున్నాం.
ఓకే,
మా ఎజెండాలు 100% రాష్ట్రం వరకు ఒకలా ఉంటే దేశంలోకి వెళ్ళాక ఇంకొక రకంగా ఉంటాయి. ఎందుకంటే మేము నేషనల్ గా ఎమర్జ్ అవ్వాలని చూస్తున్నాం. మా పార్టీ మిగతా రాష్ట్రాల్లో కూడా అలాగే బీజేపీతో కలిసి 100% ఎమర్జ్ అవ్వాలన్న ప్రయత్నాలు మేము చేస్తాం. ఎందుకంటే రాజకీయంగా ఎదుగుదలంటే ఒక పార్టీ కదే, ఖచ్చితంగా వేరే రాష్ట్రాల్లో మా ప్రాతినిధ్యాన్ని చాటడమే.
మేము ఈ రాష్ట్రంలో ప్రజలకి ఏం చేస్తున్నామో అలాగే దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్ర ప్రజలకు ఏం చేస్తామో చెప్పడమే మా బాధ్యతగా మేము 100% మా లీడర్ నేషనల్ పాలిటిక్స్ లో ఆయన యొక్క ప్రాధాన్యతను చూపిస్తున్నారు.
ఓకే ఓకే అండి.
అందులో భాగంగానే మా వేదిక సాక్షిగా మా సిద్ధాంతాలు ఏంటని చెప్పారు.
ఓకే
దీనికి మీకు నచ్చితే ప్రజలు ఆమోదిస్తారు, నచ్చకపోతే ప్రజలే వ్యతిరేకిస్తారు. మధ్యలో పార్టీలుగా మీ గోల్ ఏంటి?
ఓకే అండి.
అది మా పార్టీ సభ, మా పార్టీ సిద్ధాంతాలు మేము చెప్పాం, మిగతా పార్టీలకి మీకేంటి పని?
ఓకే ఓకే అండి. యా, కర్ణాటక ఆంజనేయ రెడ్డి గారు చెప్పండి, ఇందాక నుంచి మీరు మాట్లాడారు.
రాజుగారు ఒక్క నిమిషం, రాజుగారు ఒక్క నిమిషం, ఒక చిన్న వీడియో చూపిస్తాను, ఒక్క నిమిషం రాజుగారు.
వస్తా.
మనం మొక్కులు తీర్చాలంటే ఆ యాత్రకు లిస్టు ప్రిపేర్ చేస్తున్నా.
5 సంవత్సరాల నుంచి అడుగుతున్నాం తీసుకెళ్ళండి అని. వీటన్నిటికీ అంత ఖర్చుకి నా దగ్గర డబ్బులు లేవు.
మన పరిస్థితి నాకు తెలీదా అండి? కానీ మీరు ఒక పని చేస్తే మన ఖర్చు నుంచి సగం తగ్గించుకోవచ్చు.
ఎలా
వచ్చే ఎన్నికల్లో గాజు గ్లాస్కి ఓటు వేయండి.
వేస్తే?
జూన్ 4న Janasena, TDP, బీజేపీ కూటమి ప్రభుత్వం రాగానే మహిళలకు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా బస్సు ప్రయాణం ఉచితం.
ఓకే ఓకే చెప్పండి, అర్థమవుతుంది, చెప్పండి, టైం అవుతుంది. మీరు మీరు
ఎక్కడికి
రాజుగారు ఎందుకు చూపించానంటే సోదరు అరుణ్ గారు మాట్లాడుతూ టైం పడుతుంది, ఇంకా టైం వస్తుంది, 5 సంవత్సరాల కాలంలో మేము ఎప్పుడైనా అమలు చేస్తామంటున్నారు.
మీరు ఒకసారి మాట్లాడండి, 1 minute.
మరి ఎలక్షన్ల సమయంలో ప్రకటనలు ఇచ్చేటప్పుడు జూన్ 4న ప్రభుత్వం వచ్చిన వెంటనే, జూన్ 4న ప్రభుత్వం వచ్చిన వెంటనే అని మాట్లాడుతున్నారు.
5 సంవత్సరాల కాలంలో చేస్తామని మేము మాట్లాడాల. మీరు
జూన్ 4న ప్రభుత్వం
ఇందాక కూడా నేను
అసెంబ్లీలో వినరు, ప్యానెల్లో కూర్చున్నప్పుడు వినరు.
వచ్చాకంటే అది మీరు క్లారిటీగా వినాలా.
5 సంవత్సరాల
మీ
వారిని ఇంటరప్ట్ చేసింది
కాలం అని
YCP కి
ఎందుకంటే
వాడలా, సరిగ్గా వినండి.
సంబంధించి అది ఇటీవల సోషల్ మీడియాలో నేను కూడా చూశాను.
ఆవిడ ప్రశ్నలకి సమాధానం ఇవ్వకుండా విమర్శలకు వెళ్ళారు, అందుకని నేను ఇంటరప్ట్ చేశా.
అది కాదు కాదు, జూన్ 4న అధికారంలో రాబోతుంది, అధికారంలోకి వచ్చాక ఇస్తామంటారు.
నేను ఒకటి రాజుగారు
ఇప్పుడు మీ పార్టీ కూడా రకరకాలైనటువంటి హామీలు ఇచ్చారు సార్, సాధ్యాసాధ్యాలు ఉంటాయి.
వచ్చిన వెంటనే సార్ అది వినండి, అందుకే నేను చూపించా.
మీకు సంబంధించినటువంటి యాడ్స్ కానీ చూపిస్తే,
అధికారం వచ్చిన వెంటనే ప్రతి ఒక్క మాటను కూడా అధికారం వచ్చిన వెంటనే అధికారం వచ్చారు.
పరిస్థితి వేరే ఉంటుంది. ఒక నిమిషం ఆగండి సార్, అంటే నాకు డివేట్ కావద్దు, ప్లీజ్.